ఏందమ్మా, నీ ప్రాబ్లం ఏందో చెప్పు.
ఇగో డాక్టర్, డాక్టరు, రోజుకొకసారి నా మొగంతోని లొలి పెట్టుకోబుద్ధి అవుతుంది. ఇక లొలి పెట్టుకోకుంటే పానంలో పానం ఉంటలేదు డాక్టరు. అదేం ప్రాబ్లం చూసి చెప్పుండ్లి. చికాకు లేచినప్పుడల్లా పెట్టుకుంటాను డాక్టరు, ఎట్లా మరి?
అది చాలా పెద్ద రోగమే అమ్మో, సయాట కొట్లాట రోగం అది. రోజు రోజు వస్తుంది అది. తలకాయల పురుగు తిరిగినప్పుడల్లా సయాట కొట్లాట రోగం పెద్దది. మీ భర్తతో అని చెప్పి పంపిత్తది దాని గురించి.
డాక్టర్, డాక్టరు, నా పెళ్ళానికి ఏమైందో చెప్పు డాక్టరు, దవాఖానలోకి వచ్చింది. నీ పెళ్ళానికి రోజుకోసారి లొల్లి పెట్టుకుంటుంది. సయాట కొట్లాట రోగం వచ్చింది, అది పెద్ద రోగమే వచ్చింది. అది అది రో అది వచ్చిన వాళ్ళకు రోజుకోసారి లొల్లి పెట్టుకుంది వాళ్ళు ఉండరు. దానికి మందులు కూడా లేవు ఎక్కడ కొట్లాటకు, సయాట కొట్లాటకు. ఓ బిడ్డో, ఎట్లనో ఏం కథను. నీ పెళ్ళం లొల్లి పెట్టుకున్నప్పుడల్లా నిన్ను నువ్వు కాపాడుకోవాలి మరి. దానికైతే మందులు లేవు. తలకాయల పురుగు తిరిగినప్పుడల్లా నీ మీద ఫైటింగ్ వస్తుంది. ఇట్లాంటి టైంలో నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇక ధైర్యం ఎక్కడ డాక్టరు? ఉన్నదంతా పోయింది. ఇక నేను కథం, నాది అయిపోయింది కథం. చేలు కథం, దుకాణం బందు.